Hello friends, welcome to my channel.
Hi friends, నేను అమెజాన్ నుంచి ఒక స్టిక్ అయితే ఆర్డర్ చేశానండి. అది చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటో ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి అది ఎలా వర్క్ చేస్తుందో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే అది ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో కవర్లో ఒకటి ఇచ్చాడండి, ఒకటి స్టిక్ ఇచ్చాడు, ఇది ఒక స్టిక్ ఇచ్చాడండి, ఇంకొకటి ఇదొకటి దులపడానికి ఇదొకటి ఇచ్చాడు. ఈ రెండింటిని కూడా ఇలా ఫిట్ చేసేయాలి. స్క్రూ టైప్ ఉందండి, అందులో పెట్టి ఇలా తిప్పాలి. ఇది సెట్ అయిపోతుంది. సెట్ అయిన తర్వాత దీన్ని పెద్దగా చేసుకోవడానికి కూడా ఈ స్టిక్ మనకి పెద్దగా అంటే పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా, ఎలా అయితే ఎలా అంటే అలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దీనికి స్టిక్కి అయితే ముందు ఇలా ఉందండి. ఇది దుమ్ము దులపడానికి, మనకు ఫ్యాన్లు క్లీనింగ్ చేయడానికి, కిటికీలకు పట్టిన దుమ్మును కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా క్లీన్ చేయాలో కూడా నేను చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే ఈ ఫ్యాన్ ఉంది కదా, మనము యాక్చువల్గా నార్మల్గా అయితే ఈ స్టిక్తో ఇలా దుమ్ము దులుపుతూ ఉంటాం కదా, అప్పుడు అవి మనము దులుపుతూ ఉంటే ఈ ఫ్యాన్ రిక్కలు అనేవి అటు ఇటు ఇలా తిరుగుతూ ఉంటాయి. అట్లా కాకుండా ఇప్పుడు తెప్పించిన ఈ స్టిక్ని మనం బెండ్ చేయొచ్చు. ఇట్లా ఇలా బెండ్ చేసుకొని ఈ ఫ్యాన్ రిక్క పైన ఇలా పెట్టి మనము ఫ్యాన్కి పైన వైపు ఉన్న డస్ట్ అంతా కూడా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. దీంతో మనము కిటికీలకు పట్టిన దుమ్మును దులిపొచ్చు. సెల్ఫ్ల పైన దుమ్ము ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇలా బెండ్ చేసి ఆ పైన ఉన్న దుమ్మును కూడా దులిపేసేయచ్చు. ఇలా మన క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా స్ట్రైట్గా చేసి గోడలకు ఉన్న దుమ్మును కూడా ఇలా దులుపుకోవచ్చు అండి. ఈ స్టిక్ అయితే నాకు చాలా బాగా వర్క్ అయిందండి. ఫ్యాన్ దులపడానికి అయితే చాలా ఇబ్బంది అయ్యేది. ఈ స్టిక్ వచ్చిన తర్వాత నాకు ఈజీ అయింది. మీరు కూడా ఎవరైనా ఈ స్టిక్ కొనాలి అనుకుంటే దానికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాని ద్వారా మీరు కూడా కొనుక్కోవచ్చండి. Thank you friends.